ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు మరో బిగ్ ఫైట్కు సిద్ధమవుతుంది టీమిండియా. ఇంగ్లాండ్తో ఆఖరి వన్డేకు రెడీ అవుతుంది రోహిత్ సేన. ఫిబ్రవరి పన్నెండున జరిగే ఈ మ్యాచ్కు అహ్మదాబాద్లోని నరేంద్ర మోడీ స్టేడియం ఆతిథ్యం ఇవ్వనుంది. మూడు వన్డేల సిరీస్ను ఇప్పటికే రెండు సున్నాతో సొంతం చేసుకుంది భారత్. ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు జరిగే ఆఖరి మ్యాచ్ కావడంతో ఇక్కడ గెలిచి ఆ టోర్నమెంట్కు మరింత కాన్ఫిడెంట్గా వెళ్లాలని చూస్తుంది మ్యాన్ ఇన్ బ్లూ. ఈ నేపథ్యంలో మన జట్టు ప్లేయింగ్ ఎలెవెన్ ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. టీమిండియా ప్లేయింగ్ ఎలెవెన్లో సంచలన మార్పులు ఖాయంగా కనిపిస్తున్నాయి. ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు జరిగే ఆఖరి మ్యాచ్ కావడంతో ఇక్కడ ప్రయోగాలు చేయాలని భారత టీం మేనేజ్మెంట్ భావిస్తుందట. కుర్ర బ్యాటర్లు యశస్వి జైస్వాల్, రిషబ్ పంత్ను ప్లేయింగ్ ఎలెవెన్లోకి తీసుకోవాలని అనుకుంటుందట. ఒకవేళ అదే జరిగితే ఇంగ్లాండ్కు దబిడి దిబిడి ఖాయమనే చెప్పొచ్చు. జైస్వాల్, పంత్ భారీ షాట్లతో తాండవం చేస్తే ఆపడం ఎవరి వల్ల కాదు. ఇక తుది జట్టు కూర్పును చూస్తే సారథి రోహిత్ శర్మతో కలిసి జైస్వాల్ బరిలోకి దిగే అవకాశం ఉందని తెలుస్తుంది. వైస్ కెప్టెన్ శుభ్మన్ గిల్ తొలి రెండు వన్డేల్లో రాణించినందుకు అతను ప్లేస్లో జైస్వాల్ను ప్లేయింగ్ ఎలెవెన్లో తీసుకోవచ్చు. ఫస్ట్ డౌన్లో విరాట్ కోహ్లీ ఆడతాడు. సెకండ్ డౌన్లో శ్రేయస్ అయ్యర్ రాణిస్తున్నందున అతడి స్థానంలో రిషబ్ పంత్ను రీప్లేస్ చేయొచ్చు. కేఎల్ రాహుల్, హార్దిక్ పాండ్యా మిడిల్ ఆర్డర్ బాధ్యతలు చూసుకుంటారు. స్పిన్ ఆల్రౌండర్ అక్షర్ పటేల్, రవీంద్ర జడేజా ఎలాగో తుది జట్టులో ఉంటారు. ప్రధాన స్పిన్నర్గా వరుణ్ చక్రవర్తి బరిలోకి దిగడం ఖాయం. యంగ్ పేసర్ అర్షదీప్ సింగ్ ఈసారి కూడా ఆడకపోవచ్చు. అతడు పీక్ ఫామ్లో ఉన్నాడు. అటు senior speed star Mohammed Shami ఇప్పుడిప్పుడే రిథమ్లోకి వస్తున్నాడు. కాబట్టి హర్షిత్ రాణాతో కలిసి షమి పేస్ బాధ్యతలు చూసుకునే అవకాశం ఉన్నాయి.